నాద బిందు కళల ఆదరింపని యోగి ఇంద్రియములు మనము ఇట్టునట్టు పరువులిడగా వాని పట్టజాల గుండువు ఇట్టివాడు పరము నిట్టుగాంచువు. ఎవడైతే ఈ ముద్రలను అభ్యాసము చెయ్యడో అటువంటి వాడు ఆ నాదాన్ని వినలేడు, ఆ చిత్కలలను దర్శించలేడు. అటువంటి వాడు మనస్సు దాని ఇష్టం వచ్చినట్లు అది పరుగులు తీస్తూ ఉంటే దాన్ని నిగ్రహించలేక నిరంతరము దేబయ్యి అసమర్థుడై ఉంటాడు. ఇట్టివాడు పరమును ఎట్ట తెలుసుకుంటాడు ఆంజనేయ? తెలుసుకోలేడు. అందుకు చెప్తున్నాడు, నాదబిందు కళల నాదరింపని యోగి ఇంద్రియములు మనము ఇట్టునట్టు పరువులిడగవాని పట్టజాలకుండువో ఇట్టివాడు పరము ఎట్టుగాంచు. సాధన లేనివాడు ఈ విద్యకే పనికిరాడు వాడు. ఎందుకంటే మనం వరిని పండిస్తాం, వరి పైరు పండిస్తాము, ఆ ధాన్యమంతా ఒక చోట పోస్తాము, బాగా ఎండబెడతాము. ఇంకా మనం ఇంట్లో పోసుకోవాలనుకున్నప్పుడు వాటిని తూర్పాను పడతాం. తూర్పాను పట్టినప్పుడు గట్టి గింజలన్నీ కాళ్ళకాడ పడతాయి. చాటతో ఎత్తినప్పుడు జల్లు గింజలన్నీ దూరంగా అవి పడిపోతూ ఉంటాయి. ఇది మీకు అందరికీ తెలిసిన విషయం. గట్టి గింజలు ఎత్తినాము అంటే కాళ్ళ కిందనే పడతాయి నేరుగా. జల్లు గింజలు కాళ్ళకాడ పడవు, దూరంగా అవి పడిపోతాయి. అట్లా భగవంతుని పాదాల కాడ పడతాడు వాడు, గట్టోడు వాడు. భగవంతునికి దూరం అవుతాడు వాడు, జల్లు గింజ వంటి వాడు వాడు. కానీ ఆకారంలో మాత్రము అది గింజలాగానే ఉంటుంది, ఇది గింజలాగానే ఉంటుంది. కానీ దంచి చూస్తే మాత్రము దీంట్లో గింజ ఉంటుంది, దాంట్లో గింజ ఉండదు. జల్లుని దంచి చూడు, బియ్యం కనపడవు. అది గట్టి గింజని దంచి చూడు, బియ్యం ఏర్పడతాయి. చూసారా? కానీ చూపులకు మాత్రము అది కూడా వడ్ల గింజలాగానే ఉంటుంది, జల్లు కూడా వడ్ల గింజలాగానే ఉంటుంది. దానికి వేమన గారు ఒక మాట చెప్తాడు.
అల్పుడిపుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకము మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడుగా ఉండేవాడు ఆడంబరంగా మాట్లాడుతూ ఉంటాడు. బుద్ధిమంతుడుగా ఉండేవాడు అరుదుగా మాట్లాడతాడు, అవసరముంటే మాట్లాడతాడు, లేకపోతే మాట్లాడు. దానికి దీనికి ఏమిటి తేడా అంటే, కంచు ఠాంగ్ ఠాంగ్ ఒక మైలు వినపడుతుంది గంట కొడితే. అదే బంగారును కొట్టు, అస్సలు శబ్దం రాదు. కానీ ఇది శబ్దము లేకపోయినా దీని వాల్యూ ఎంత, అది ఎక్కువ శబ్దం వచ్చినా దాని వాల్యూ ఎంత. ఎక్కువ శబ్దం వస్తూ ఉంది అని బంగారు కంటే ఎక్కువ వాల్యూ చేస్తుంది కంచు? చేయదు. ఏమాత్రం ఇది దానితో పోల్చుకుంటే దీంట్లో ఏ ధ్వని రాదు, కాబట్టి ఇది వేస్ట్ అని చెప్పి దీనికి ఎవడన్నా వాల్యూ తగ్గిస్తా ఉన్నాడా? ఇది అల్పునికి అధికునికి ఉండేటువంటి తేడా. గంగపారుచునుండు కదలని గతితోడ, మురికి వాగు పారు మ్రోతతోడ, పెద్ద చిన్నతనము పేరేమి ఈలాగు విశ్వదాభిరామ వినురవేమ. ఒక గొప్ప ప్రవాహం గంగానది ఆ ఒడ్డుకు ఈ ఒడ్డుకు ఆనుకొని ప్రవహిస్తూ ఉంటుంది. కానీ అది చల్లగా పోతూ ఉంటుంది, మిఠా పల్లం అనకుండా చల్లగా పోతూ ఉంటుంది, ధ్వని రాదు. గంగ పారుచునుండు కదలని గతితోడ, మురికి వాగు పారు మ్రోతతోడ. గంగానది ఆ ఒడ్డుకు ఈ ఒడ్డుకు ఆనుకొని ప్రవహిస్తూ ఉంటుంది, అది మెల్లగా చల్లగా పోతూ ఉంటుంది, ధ్వనే ఉండదు. కానీ మురికి కాలువ బొడబడా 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 అంటా పోతుంది, ఏడు దూకి ఆడు దూకి ఆడు దూకి పోతూ ఉంటుంది. దీనికి ధ్వని ఎక్కువ. ఇది అల్పులకు మహాత్ములకు ఉన్నటువంటి తేడా. సాధన ఉన్నవానికి సాధన లేని వానికి ఉన్న తేడా ఇదే. సాధన ఉన్నవాడు ఎప్పుడు చూడండి, వాడు ప్రశాంతంగా ఉంటాడు, ప్రసన్నంగా ఉంటాడు, ఎక్కడ వెలితిపడడు, నిండు మనసు గలవాడై ఉంటాడు. సాధన లేని వాడు చూడండి, వాడు ఎంత అనుకరించాలనుకున్నా వాని లోపం బయటపడిపోతూనే ఉంటుంది, బయటపడిపోతూనే ఉంటుంది.
అది చెప్తున్నాడు ఇక్కడ. నాద బిందు కళల నాదరింపని యోగి. ఎవడైతే ఈ ముద్రలను అనుసరించడో, ఎవడు ఈ మంత్రాన్ని ఉపాసన చెయ్యడో అటువంటి వాడు నాదాన్ని వినలేడు, చిత్కళలను దర్శించలేడు. అలా విననివాడు, అలా స్వరూపాన్ని దర్శించకుండా ఉండేటువంటి వాడు, వానికి మనస్సు పట్టుబడదు ఆంజనేయ.